సమంత ఈ పేరుకు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. అయితే సమంత రీసెంట్గా ఎన్డీటీవీ వరల్డ్ సమ్మిట్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో శామ్ తన వ్యక్తిగత విషయాల గురించి ఆసక్తికర కామెంట్ చేసింది. అలాగే విడాకుల సమయంలో తనపై వచ్చిన ట్రోల్స్ గురించి కూడా ఆమె ప్రస్తావించింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నా జీవితంలో జరిగిన ప్రతిదీ ప్రజల సమక్షంలోనే జరిగింది. విడాకుల విషయంలో, హెల్త్ విషయంలో ఎంత స్ట్రగుల్ అయ్యాననేది కూడా మీకు తెలుసు. ఆ సమయంలో నాపై ఎన్ని ట్రోల్స్ వచ్చాయి. సోషల్ మీడియాలో అలా ఉండబట్టే ఇలా జరిగిందని జడ్జిమెంట్లు కూడా ఇచ్చేశారు. నా జీవితంలో జరుగుతున్న వాటికి సమాధానం నాకు తెలియదు, కానీ వాటి గురించి మాట్లాడాల్సి వస్తుంది. నేనేమీ పర్ఫెక్ట్ కాదు, నేను తప్పులు చేశాను, దెబ్బలు తిన్నాను, కానీ ఇప్పుడు బెటర్ అయ్యాను అంటూ చెప్పుకొచ్చింది సమంత. దీంతో ఆమె చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతున్నాయి. ఇక సమంత సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆమె బాలీవుడ్లో రక్తబ్రహ్మన్ అనే సినిమా చేస్తుంది. The family man fame Raj and DK ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ప్రస్తుతం షూటింగ్ ఉన్న దశలో ఈ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక తెలుగులో సమంత చేస్తున్న సినిమా మా ఇంటి బంగారం. నందిని రెడ్డి తెరకెక్కిస్తున్న ఈ సినిమా వచ్చే ఏడాది విడుదల కానుంది. మరి చాలా గ్యాప్ తర్వాత సమంత చేస్తున్న ఈ రెండు సినిమాలు ఆమెకు ఎలాంటి రిజల్ట్ని ఇస్తాయి అనేది చూడాలి. మరి ఏది ఏమైనా సమంత వ్యక్తిగతంగా చాలా ఇబ్బంది పడింది. ఇప్పటికైనా సమంత సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్న ఫ్యాన్స్ ఎందరో. మరి ఈ విషయంపై మీరేమంటారో కామెంట్ చేయండి. ప్రస్తుతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతున్నాయి.